డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం పరిధిలో గల గ్రామ సచివాలయాల వద్ద ఆయా గ్రామాల సర్పంచ్లు అధ్యక్షతన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులు గ్రామ పంచాయతీ సభ నిర్వహించారు. వల్లూరు గ్రామ సచివాలయం వద్ద సర్పంచ్ దాసి మీనాకుమారి గ్రామ సభలకు అధ్యక్షత వహించారు. ఈ గ్రామ సభలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో చేపట్టవలసిన ఉపాధి హామీ పథక పనులు గుర్తించారు. గ్రామాల అభివృద్ధికి ఉపాధి హామీ పథకం ద్వారా వచ్చే కాంపోనెంట్ నిధులు ఎంతో దోహదం చేస్తున్నాయని సర్పంచ్ దాసి మీనాకుమారి అన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పంచాయతీలకు రావాల్సిన నిధులు నేరుగా జమ చేయడంతో సర్పంచ్లకు ఆర్థిక వెసులుబాటు కలుగుతుందని కొనియాడారు. వ్యక్తిగత మరుగుదొడ్లు, ఉద్యానవన పంటల సాగు, వ్యవసాయ బోదెలు, ఇంకుడు గుంతల త్రవ్వకం ద్వారా భూగర్భ జలాలు వృద్ధి, పశువులకు షెడ్ల నిర్మాణం వంటివి అభివృద్ధి పనులు ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి Tatapudi Sudhakar, A O Ramesh, T A P Rajat Singh, field assistant Lanka Rani Chandini, M P T C Pendurthi Sirisha తదితరులు పాల్గొన్నారు.
నాయుడు గారు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేశారండి జూన్ పన్నెండు. చేసి కూడా బందలు పడి చేస్తున్నారు. మోటార్ సైకిల్ మీద కూర్చుని కాలు ఊపుతూ సిగరెట్ కాల్చుకుంటూ మామూలుగానే పూజ చేసి కూడా పూజ చేస్తున్నారు. ఇప్పుడు ఎత్తే అందరికీ గట్టు మీద కూర్చోబెట్టి అంగవైకల్యం ఉన్న వాళ్ళకి అది భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన శాపం, మనం ఏం చేయలేం. అందరికీ కూలి పని కొట్టేయాలి. కొంతమంది ఏమో బోధులు పెట్టి పని చేయించి, కొంతమంది ఏమో మోటార్ సైకిల్ మీద కూర్చోబెట్టుకుని వర్క్ చేస్తున్నారు. చెప్పుకుంటే పోతే సేట భారతంగా చాలా ఉన్నాయండి, చాలా అవతావకలు కూడా ఉన్నాయి ఇందులో మా ఊరి విషయంలో అయితే.
నెక్స్ట్ ఏంటి, అంగవైకల్యంగా ఉన్న వాళ్ళకి ఎలాగ ఇవ్వాలండి మీటరు?
ఎందుకంటే
ఇప్పుడు మనకి అంగవైకల్యం
ఎక్కువ ఇవ్వాలా తక్కువ ఇవ్వాలా? వాళ్ళు చేసే పని విధానాన్ని బట్టి ఇవ్వాలా?
తక్కువ వస్తుంది
తక్కువే కదా, మరి ఎక్కువ ఇస్తున్నారంట కదా నాకు వాళ్ళు. వాళ్ళకి నాకు ఇద్దరు ముగ్గురు అంగవైకల్యం సంబంధించిన వాళ్ళు ఇద్దరు వచ్చారు.
లేదండి.
అమ్మ మాకు ఎక్కువ
అంటే వాళ్ళకి ఇస్తారు మేడం?
ఎవరే
ఇచ్చేస్తుందమ్మ ఆవిడ, మేము చేయలేకపోతున్నాము, మాకు తగ్గ ఇవ్వట్లేదు అని చెప్పేసి అన్నారు.
లేదు, ఇప్పుడు అంగవై
ఎవరా ఎవరిది అంత
ఇప్పుడు అంగవైకల్యం ఉన్న కలిగిన వాళ్ళకి అందరూ కూడా మేడం గారు, మనకి వాళ్ళు కాళ్ళు దిగి కాళ్ళు పెట్టి అంత ఉండదండి.
ఏ ఏం
వాళ్ళకి ఏంటంటే మనకి కొలతలు అవి తగ్గించి పైన ఉన్న తొక్కు అంటే వాళ్ళకి అనుకూలంగా ఉన్న తొక్కులు అవి కొట్టించి అలా పేమెంట్ చేయడానికి అవకాశం ఉందండి.
అది నాకు తెలియదు నా విషయం.
అదేంటి
ఇది ఉన్నారు ఇక్కడ వచ్చారమ్మా వాళ్ళు వికలాంగ పొలాలు ఈ చివరి నుంచి వెళ్తున్నాయేమో నాకు తెలియదు.
రాయకు రాయద్దన్నారు.
ఈ చివరి నుంచి వెళ్తున్నారు అనుకున్నాను తప్ప సత్రం దగ్గరే వెళ్తుంటే దూరం పొలాలు కదా అనుకున్నాను.
దగ్గర కాబట్టి ఇంకా అలా వెళ్తారని మనం అనుకుంటాం.
అది అనుకున్నాను తప్ప ఇంక ఇంక నాకు రెండు సంవత్సరాల నుంచి నాకు అంత ఏం తెలియదు వర్కుల విషయంలో.
మీ వర్కులు ఒకసారి ఒకసారి
నేను నెగ్గిన తర్వాత ఫస్ట్ సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది. సారి తీర్మానం ఆఫ్ చేశాను నేను, ఆఫ్ చేశాను.
సరే.
ఎందుకంటే నాకు తెలియదు అసలు ఏం పని చేస్తుందో ఆవిడ ఏంటో నాకు తెలియదు. తర్వాత కొంతమంది నా దగ్గరకు వస్తున్నారు అనుకోండి, ఏ డబ్బులు పడట్లేదు అదని నాకు బ్యాంకు పడినాయి అని చెప్పింది ఆవిడ. అంత పంపమని చెప్పారు నాకు. నా దగ్గరికి వచ్చి నేను ఎలాగే చెప్తానండి, బ్యాంకులో పడింది మా రాణి గారిని కలండి అని చెప్తానండి. అది జరుగుతుంది.
చిన్న ప్రశ్న ఏంటంటే ఆవిడ చెప్పలేకపోతే ఊళ్ళోదేనండి. ఇక్కడ ఊళ్ళో ఏం జరుగుతున్నారు?
అంటే ఒక ఏరియాలో దాని గురించి పడదండి, ఇంటి దగ్గర నుంచి అయితే చేయండి సార్. ఒక ఏరియా అనుకుంటామండి, జనాలందరూ అట్లా రమ్మంటారు సార్ ఫస్ట్ అందరూ.
ఇప్పుడు ఒకే ఏరియాకి రావాలండి. ఇప్పుడు ఈ మూల ఉంటారు, ఆ మూలకే రావాలి. ఆ
మళ్ళీ ఆ మూలకి వెళ్తున్నారు.
చెప్పండి అమ్మా జరిగి
మూల ఉంటారు, ఆ మూలకే రావాలి. ఆ ఇంటి పక్క వాళ్ళు ఉంటారు, అక్కడికే రావాలి. మరి ఈ మూలోడు రోజు ఆ మూలకి వస్తాడండి,
డైలీకి రావట్లేదు కదా, ఎక్కడ వర్క్ అంటే అక్కడ వెళ్తున్నారు కదా.
ఇప్పుడు ఎక్కడ వస్తున్నాడు తేడా అండి.
మళ్ళీ మూల నుంచి ఆ మూల నడిచిపోవాలి.
ఈ నడక సరిపోతుంది ఊరు అంతా.
టైం అంతా ఇందులో అయిపోతుందని వాళ్ళు చెప్పేది.
చాలా బాధపడ్డారు నా నా ఎదురుకున్నాను.
ఇప్పుడు వర్క్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడే మనం తీసుకొచ్చి అక్కడే చెప్పాలి, అక్కడే పని చేయించుకునే విధంగా ఉండాలమ్మా. మీరు ఏదో ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళి ఆ చివరి నుంచి ఈ చివరికి అన్నది కరెక్ట్ కాదు కదా ప్రాసెస్ అది.
ఈ ఎవరికి వచ్చిన మళ్ళీ ఆ పడక ఆ కడక వెళ్ళమంటే ఆడ మనసు ఎంత బాధపడుతుంది. మీరే మీరే వెళ్తే మీకు తెలుస్తుంది అది ఆ కష్టం ఏంటన్నది. కూలోడికి ఆడ బాధ మనకు తెలదు.
పంచాయతీ దగ్గర పెట్టమనండి, వర్క్ పురమాయింపు అంతా పంచాయతీ దగ్గర అటెండ్ అవుతారు. ఎక్కడి నుంచి డిస్పాచ్ చేయమనండి. శుక్రవారం మీరు ఏదో పెట్టాలంటున్నారు కదా డిమాండ్, అవన్నీ కూడా ఇక్కడి నుంచి చేసి ఏ రోజు ఏం డిమాండ్ పెట్టారో ఎంతమంది అన్నది ఓ బాధ్యత సర్పంచ్ గారికి ఎప్పుడైనా చెప్పిందా మా అమ్మ అడగండి. చెప్పాలా చెప్పక్కర్లేదు సర్పంచ్ గారికి? చెప్పాలండి. ఎప్పుడైనా చెప్పిందేమో అడగండి.
వర్క్స్
ఇప్పుడు మూడో సంవత్సరం ఏమో ఆవిడ సర్పంచ్గా అయ్యి
వర్క్స్ డిమాండ్ అన్నది కంపల్సరీ మన సర్పంచ్ గారి ఆధ్వర్యంలోనే వెళ్ళాలి సార్. పడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఒకసారి మీ బ్యాంక్ స్టేట్మెంట్ ఒకటి మీ యొక్క జాబ్ కార్డు ఇస్తే ఒకసారి చెక్ చేస్తాం ఏంటి రీజన్ అన్నారు. ఏంటంటే కొన్ని ఎన్పిఎస్సి మ్యాపింగ్ అవ్వక కొన్ని రిజెక్ట్ అవి వచ్చేసినాయి ఆల్రెడీ. మీకు మీ ఊరికైనా వచ్చినాయమ్మా? అంటే కొన్ని పంచాయతీలు వచ్చినాయి, మీ ఊరు అయితే లేదంట. మీ దాంట్లో ఇంకా ఎవరికైనా డబ్బులు పడలేని వాళ్ళు ఉంటే కనుక ఒకసారి నాకు చెప్తే అది నేను చెక్ చేయగలను.
తీర్మానానికి మీ ఉపాధి హామీ ఈ బోధులు కాలంలో తవ్వడానికి వన్ వీక్ ముందు ఇచ్చుకోవాలి.
వన్ వీక్ ముందు ఇచ్చుకుంటాను సార్.
అమ్మాయి ఎప్పుడు వస్తుంది అడగండి.
నాకు ఇలా సభ పెట్టినప్పుడు
రేపు రేపు కావాలండి,
ఇప్పుడు వర్క్స్ తీర్మానం కావాలమ్మా, ఎప్పుడు ఇచ్చుకుంటాను అది
ఒక వారం రోజుల్లో రెండు రోజుల్లో పని ఉన్నప్పుడే తెప్పిస్తుందండి ఆవిడ.
రేపు కావాలి. రేపు మాకు తీర్మానం చేయించాలి. మా ఏపీఎం గారు అడిగేస్తున్నారు పైనుంచి ఈ వారం రోజుల ముందు నుంచి. అంటే సర్పంచ్ గారు ఆవిడ గురించి వచ్చి అడుగుతుందని కూర్చుని ఉండాలి అక్కడ విగ్రహం కింద. పోనీ పలానా శుక్రవారం నాడు సోమవారం నాడు పనికి ఇంత డిమాండ్ పెట్టాం, ఇంతమందికి వర్క్ చెప్తున్నానని ఎప్పుడైనా సరే ఈ సర్పంచ్కి కానీ గత సర్పంచ్కి కానీ అంతకుముందు సర్పంచ్కి కానీ ఎవరికైనా అమ్మాయి తెలియజేసిందేమో చెప్పానండి. ఏ అంటే ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పనిచేయవా?
చెప్పారమ్మా? వర్క్స్ ఏమైనా చెప్పారా ఎప్పుడైనా? వర్క్లు పలానా రైతు పలానా చేస్తున్నామని ఏమన్నా
ప్రతి మండే చెప్తాను సార్. వాళ్ళ నాన్నగారు అది ఈశ్వరరావు గారు అది తీస్తారు సార్.
ఇప్పుడు చెప్ప
అది సెక్రటరీ గారు అందరికీ చెప్తాను సార్తో సహా.
పని చెప్పేటప్పుడు నోటీస్ బోర్డులో పెట్టాలండి.
రూల్ అయితే ఇంతగా
రూల్ అయితే అదండి. దానికి ఒక టేబుల్, ఒక డ్రాయరు, ఒక కుర్చీ, అక్కడ ఒక టంగు పెట్టి ఇవన్నీ ఉంటాయండి. అది కానీ నేను వచ్చేటప్పుడు కూడా అలాగే ఏమీ లేదు, కనిపించలేదండి.
మాకు ఏమైనా.
నాకు ఫోన్ ద్వారా చెప్తాను.
సర్వే రిపోర్ట్ మనం హండ్రెడ్ పర్సెంట్ చూపించుకోవాలి సార్. హండ్రెడ్ పర్సెంట్ చూపించుకోవాలంటే కంపల్సరీ ఇక్కడ మొక్కలు మా బతికుండాలి. అదేవిధంగా సర్వేలు అంటే ఒక పర్సన్ పది యాభై మొక్కలకి ఒక పర్సన్ చొప్పున డివైడ్ చేసి అతనికి ఇచ్చి అతని నుంచి మొక్కలు రోజు నీళ్ళు పోయించి బతికించాలి కంపల్సరీ. ఒక బాధ్యత సార్ అది.
మాకు ఇచ్చిన మొక్కలేండి బతికినాయండి. ఏ పర్సంటేజ్ ఉందో అల్లూరు చెప్పండి మండలంలో.
సార్ అక్కడ అది శ్మశానానికి దానికి అండి. రామ రామేశ్వరి దగ్గర అయితే ఎనభై మొక్కలు ఇచ్చారు సార్. ప్రస్తుతానికి అయితే అక్కడ రామేశ్వరి దగ్గర అయితే ముప్పై మొక్కల దాకా ఉన్నాయి సార్. ఇక్కడైతే ఇంకో నలభై మొక్కలన్నీ ఇక్కడ ఉన్నాయి సార్. అంటే కొమ్మలు పడిపోయి గా గేదెలు ఇవన్నీ పీకడం వల్ల మొక్కలు మిస్ అయ్యాయి.
ఆయన నాకు పొ- పొలాల విషయంలో అయితే అవగాహన లేదు కాబట్టి ఆయన చెప్తున్నారని అనుకుంటాం. అవగాహన అంత లేకుండా నాకు పొలాల గురించి తెలకుండా ఏమీ లేదనుకోండి, నాకు తెలుసు. కానీ నాకు రెండు రోజులు మూడు రోజుల్లో వ్యవధిలోని ఇలా పలానా చోట పని పెడుతున్నానమ్మా ఇంతమంది అని చెప్పేసి ఆయన చెప్తారు. నెక్స్ట్ నాకు బాడీ మీటింగ్ అయినప్పుడు ఇలా గ్రామ సభ అయినప్పుడు తెలియపరుస్తారు పలానా పనులు పెడుతున్నానండి అని. అంతే తప్ప వన్ ముందు ఒక నెల ముందు రెండు నెలల ముందు పలానా పనులు పెడుతున్నామమ్మా అని చెప్పేసి ఏమి స్టార్టింగ్లో నాకు ఏం చెప్పరు. నేను అయినప్పటికీ
తీర్మానం కావాల్సినప్పుడు
కంపల్సరీ చెప్పాలండి. మీరు ఆమోదం
అయినప్పటికీ తీర్మానం
తీర్మానం కావాల్సినప్పుడు సర్పంచ్ గారి దగ్గర కూర్చోం, ఇవన్నిటికీ మాకు తీర్మానం కావాలని చెప్పి ఒక వన్ వీక్ ముందు ఇవ్వాలిగా.
ఈ వర్క్లు ఇవ్వాలి సార్.
ముందు రోజు ఇచ్చేసి రేపు పొద్దున్న మామూలు తీర్మానం ఇచ్చేయండి అంటే
అవ్వాలి సార్. మన సర్పంచ్ గారికి ఇచ్చిన
నెక్స్ట్ నేను ఇది
అంటే చిన్న విషయం
అది అది మన ప
విషయం పెద్ద ఇది కాకుండా.
అండి, చిన్న విషయం, ఇందులో లాజిక్ ఏం లేదు. ముందు రోజు పట్టుకొచ్చేస్తారు, తర్వాత రోజు సర్పంచ్ గారు ఉండరు, లేదంటే నాకు ముందు తేకుండా ఇప్పుడు ఎందుకు తెచ్చావు నాడు ఆపుతుంది. అక్కడ ఉపాధి హామీ కూలీలకి అబ్బాయి సర్పంచ్ గారు క్లియరెన్స్ ఇవ్వలేదమ్మా మామూలుగానే మీకు పని పని చెప్పలేకపోతున్నానని చెప్పి, అరే మాకు రాజకీయాల్లో తిరుగుతాం కదా ఏదో పార్టీ కట్టుబడి మా మీద రివర్స్ అనమాట. అది
గ్రామ పంచాయతీ వర్క్స్ సార్.
అదే కూర్చొని చెప్పండి.
అదేదో పదో నెంబర్ నెంబర్ కొట్టేశారంటే మామూలుగా ఐదో నెంబర్ బండి వస్తాను బిల్లు ఎవరండి మీరు కొడిచారని చెప్తున్నారండి అక్కడ మీ మీద.
అకౌంట్కి పేమెంట్ అన్నది వస్తుంది.